అందనంత వరకు అన్నీ అందంగానే ఉంటాయి. అందిన తరువాత అందమైనవి కూడా అలుసైపోతాయి. అది మనిషైనా వస్తువైనా. బిల్గేట్స్ లక్ష్మీ పూజ చేయడు, కానీ ధనవంతుడు. ఐన్స్టీన్ సరస్వతి పూజ చేయలేదు, అయినా మహామేధావి. శ్రమను నమ్ముకోవాలి, అదృష్టాన్ని కాదు. దేవుడిని నమ్మండి, కానీ మొత్తం ఆధారపడకండి. మంచివాళ్లు మోసపోయినా ఏదో ఒకరోజు మరొక మంచి వాళ్ల వలన మంచిని పొందుతారు. చెడ్డవాళ్లు అతి తొందరలోనే మరొక చెడ్డవాళ్ల వలన ఘోరంగా మోసగించబడతారు. పోటీ లేని గెలుపు, కష్టపడకుండా వచ్చే డబ్బు, నమ్మకం లేని బంధం, ఇవి ఏవీ తృప్తినివ్వవు. మన మార్గం మంచిదైతే ఫలితం మంచిదవుతుంది. అడ్డదారిలో సాధించేది అవమానాలతో అంతమవుతుంది. నీతి తప్పిన వ్యవహారం ఏది ఆత్మగౌరవాన్ని ఇవ్వదు. పది మంది చెప్పుకునే అంత డబ్బు నీ దగ్గర లేకున్నా పది మందికి ప్రేమను పంచే మంచితనం నీలో ఉంటే.